అందరికీ నమస్తే, welcome to Suni's cooking world. ఈరోజు వీడియోలో మన ట్రెడిషనల్ రెసిపీ కజ్జికాయలు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. చాలా బాగుంటాయండి. ఈ పండక్కి ఇలా చేసుకోండి. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో మూడు కప్పుల వరకు మైదా పిండి వేసుకోవాలి. మైదా పిండి జల్లించి తీసుకోండి, మీరు కావాలంటే గోధుమ పిండితో అయినా చేసుకోండి. ఇందులో పావు కప్పు కన్నా ఎక్కువ, అరకప్పు కన్నా కొంచెం తక్కువ బొంబాయి రవ్వ, దీన్నే సూజీ అంటారు కదా, సన్నటిది ఉప్మా రవ్వ వేసేసుకొని ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని వేడి వేడి నూనె మూడు టేబుల్ స్పూన్లు వేసేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా చేత్తో రబ్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా మనం పిండిని అంతా కలిపేసుకొని ఉండ చేసామంటే ఇలా గట్టిగా పట్టుకొని ఉండాలి. అప్పుడే మనం వేసిన పిండిలో ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా సరిపోయినట్టు. మీరు ఆయిల్కు బదులు నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చూసుకుంటూ ఇలా ముద్దలా కలిపేసుకోవాలి. ఇప్పుడు పైన కొంచెం ఆయిల్ అప్లై చేసేసి ఈ పిండి ఆరిపోకుండా ఒక తడి క్లాత్ శుభ్రంగా నీళ్ళన్నీ పిండేసి తడి క్లాత్ కప్పేసుకొని ఒక పావు గంట పాటు పిండిని అయితే బాగా నాననివ్వాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక కప్పు పల్లీలు వేసుకొని నిదానంగా లో ఫ్లేమ్లో కలుపుకుంటూ వేయించుకోవాలి. పల్లీలు అనేవి లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటేనే లోపలి వరకు వేగి ఈ కజ్జికాయలు అనేవి మంచి రుచిగా ఉంటాయి. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఒక ముప్పావు కప్పు వరకు నువ్వులు వేసుకోవాలి. తెల్ల నువ్వులు ఇవి కూడా నిదానంగా వేయించి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని రెండు కప్పుల పుట్నాల పప్పు, నేనైతే గుళ్ళు వాడుతున్నాను. గుళ్ళు చాలా బాగుంటాయండి ఈ కజ్జికాయలకి, గుళ్ళు వాడండి. పదిహేను యాలకులు వేసి మనం వేయించి పెట్టుకున్న నువ్వుల్లో సగం నువ్వులు వేసేసి మెత్తగా కాకుండా బరగ్గా మిక్సీ పట్టి ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు రెండు కప్పుల తురిమిన బెల్లం బాగా సన్నగా తురుముకొని ఆ బెల్లం కూడా మిక్సీ జార్లో వేసేసుకొని ఒక రెండు మూడు గంటలు ఈ పుట్నాల పప్పు పిండి వేసేసుకొని ఇప్పుడు అంతా మిక్సీ పట్టుకొని ఈ బెల్లం అంతా కూడా ఈ పుట్నాల పప్పు పిండిలో కలిపేసుకోవాలి. ఇప్పుడైతే ముందుగా మనం వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అవి కూడా బరగ్గా మిక్సీ పట్టి ఈ గిన్నెలో వేసేసుకోవాలి. ఒక కప్పు వరకు ఎండు కొబ్బరి తురిమి వేసుకోండి. సగం నువ్వులు పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా చేత్తో కలపటం మీకు కష్టంగా అనిపిస్తే మిక్సీ జార్లో వేసేసుకొని రెండు మూడు పల్సులు ఇచ్చేసి అంతా ఒక మిక్సింగ్ బౌల్లో పోసేసుకోండి. కొబ్బరి అనేది తురిమి వేసుకోండి. తినేటప్పుడు పంటి కింద తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. మీకు ఇంకా నచ్చితే జీడిపప్పు బాదాము కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని నెయ్యిలో వేయించుకొని ఈ పిండిలో వేసేసి కలుపుకోవచ్చండి. ఇప్పుడైతే పదిహేను నిమిషాలు అయింది కదా, పిండి అయితే బాగా నానింది. మళ్ళీ ఒకసారి అంతా బాగా రెండు మూడు నిమిషాల పాటు కలిపేసుకొని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసేసుకోవాలి. అన్నీ ఒకేసారి చేసుకోవద్దండి.
ఒక కప్పు పిండి వరకు అయితే మొత్తం ఒకేసారి చేసుకోవచ్చు. నేనైతే మూడు కప్పులు పిండి కలిపాను కాబట్టి మొత్తం ఒకేసారి చేసుకుంటే పైన డ్రై అయిపోయినట్టుగా వస్తాయి. అందుకని ఒక పది వరకు చేసుకొని ఇవి కూడా ఆరిపోకుండా ఒక తడి క్లాత్ అయితే కప్పేశాను. ఇప్పుడైతే నేనైతే నా కిచెన్ ప్లాట్ఫామ్ మీదే చేసేసుకుంటున్నానండి. నాది కొంచెం పెద్దగా ఉండిద్ది. కొంచెం మైదా పిండి జల్లేసుకొని ఈ పిండిని ఒక ఉండ తీసేసుకొని ఇలా పూరీలాగా ఒత్తుకోవాలి. మీ దగ్గర పూరీ ప్రెస్ ఉంటే దాంట్లో అయినా చేసేసుకోండి. నాకైతే ఇలా చేత్తో చేయటమే ఈజీగా ఉండిద్ది. ఇలా చేసేసుకుంటున్నాను. పూరి అనేది మరి పలచగా ఉండకూడదు, అలా అని మరి మందంగా కూడా ఉండకూడదు. ఇలా ఇలా ఈ మందంలో ఉంటే సరిపోయిద్ది. ఇప్పుడైతే కజ్జికాయల పీట తీసుకొని దానికి మైదా పిండి అంతా రాసేసుకోవాలి. మనం పూరి పెట్టినప్పుడు అంటుకోకుండా ఉండాలి కదా. ఇలా పొడి పిండి అంతా కజ్జికాయల చెక్కకి అప్లై చేసేసుకొని మనం చేసి పెట్టుకున్న పూరిని ఇందులో పెట్టేసుకోవాలి. ఇందులో పెట్టేసుకొని ముందుగా మనం స్టఫింగ్ కోసం రెడీ చేసుకున్నాం కదా పుట్నాల పప్పు పొడి అంతా, ఇది చూసుకుంటూ పెట్టుకోవాలండి. మరీ ఎక్కువ అయితే పెట్టొద్దు, ఎక్కువ పెడితే పగిలినట్టుగా వచ్చేసిద్ది. చూసుకొని పెట్టేసుకోండి. ఒక గంట వరకు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక తడి క్లాత్తో లేదా వేలుతో అయినా సరే ఇలా చుట్టూ తడిపేసుకోవాలి. అప్పుడే పూరి విడిపోకుండా ఉండిద్ది. ఇలా చుట్టూ నీళ్ళతోటి తడిపేసుకొని క్లాత్తో అయినా సరే లేదా వేలుతో అయినా సరే ఇలా రెండు దగ్గరికి ప్రెస్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న పిండి అంతా తీసేసుకోవాలి. ఇప్పుడు నిదానంగా ఓపెన్ చేసి చూడాలి. ఇలా తీసేసుకొని ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఈ తోకలు అనేవి కొంచెం కట్ చేసుకుంటే కజ్జికాయ షేప్ అనేది చాలా బాగుండిద్ది. ఈ తోకలు ఉండటం వల్ల అందంగా ఉండదండి చూడటానికి కూడా. ఇలా రెండు వైపులా ఈ తోకలు తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. చూసారా, కజ్జికాయ అయితే రెడీ అయిపోయింది. ఇలాగే మిగిలినవన్నీ కూడా చేసేసుకోవాలి. నేనైతే ఒక ఇరవై వరకు చేసుకున్నాను. ఇవి డీప్ ఫ్రై చేసుకుంటూనే మధ్య మధ్యలో మిగతావి కూడా చేసుకోవచ్చు అనేసి ఇంతవరకు చేశాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పిండి వేసి చూస్తే అర్థమైద్ది కదా. వెంటనే పైకి వచ్చిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆయిల్లో పట్టినన్ని కజ్జికాయలు అయితే వేసుకోవాలి. ఎక్కువ అయితే వేయకూడదు. నాకైతే నాలుగు పట్టినాయి, నేను నాలుగు వేసేసుకున్నాను. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఎర్రగా అయిపోతాయి. ఇవి కొంచెం నిదానంగా ఓపికగా చేసుకోవాలండి. ఇలాగే మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసి ఒక ప్లేట్లో వేసేసుకోవాలి.
చాలా ఈజీగా చేసుకోవచ్చండి, కష్టం ఏమీ ఉండదు. ఒక మనిషి అయినా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు. గంట గంటన్నరలో నలభై నుంచి యాభై వరకు కజ్జికాయలు అనేవి చేసుకోవచ్చు. ఇలాగే మిగిలినవన్నీ చేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారా కజ్జికాయలు అయితే ఎంత చక్కగా రెడీ అయిపోయినాయో. ఈసారి సంక్రాంతికి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. నాకైతే ఇవన్నీ చేయంగా లాస్ట్లో కొంచెం పిండి మిగిలింది, నేను ఒక పూరిలా చేసేసి పిల్లలకి ఇచ్చాను. చూసారా, ఒకటైతే తుంచి చూపిస్తాను ఎంత క్రంచీగా ఉన్నాయో. ఈ సంక్రాంతికి మీరు కూడా ఇలా చేసి మీకు ఎలా వచ్చినాయో నాకైతే కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.